ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు దేశ చరిత్రలోనే మొట్టమొదటిది అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి.
నేను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తిగా అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుండా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. మనం సుప్రీంకోర్టు అనేది సంచలన తీర్పు చెప్పింది. దేశ చరిత్రలోనే తొలిసారి రాష్ట్రపతికి గడువు సంబంధించి ఆ వివరాలైనా చూద్దామండి. పెండింగ్ బిల్లుల విషయంలో సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చిందనమాట. ఎందుకంటే దేశ చరిత్రలోనే తొలిసారిగా రాష్ట్రపతికి గడువు నిర్దేశించింది. రాష్ట్రపతి పరిశీలన కోసం గవర్నర్లు పంపేటువంటి బిల్లులపైన ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. గవర్నర్లు పంపిన బిల్లుపైన రాష్ట్రపతికి 3 నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలని సూచించింది. గడువు నిర్దేశిస్తూ అత్యున్నత న్యాయస్థానం ఈ తరహా తీర్పు చెప్పడం భారతదేశ న్యాయ చరిత్రలోనే తొలిసారి కావడం విశేషం. శాసనసభ ఆమోదించిన బిల్లును గవర్నర్, రాష్ట్రపతి ఎక్కువ కాలం తొక్కిపెట్టలేరని ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. ఒకవేళ ఈ సమయం దాటితే ఆలస్యానికి సముచిత కారణాలు రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయాల్సిందని చెప్పింది. రాష్ట్రపతి అసెంట్ అనగా నిరాకరించినా లేదా బిల్లును అనవసరంగా ఆలస్యం చేసినా రాష్ట్ర ప్రభుత్వం దీనిని కోర్టులో సవాలు చేయవచ్చని కూడా సుప్రీంకోర్టులో చరిత్రలో నిలిచిపోయేటువంటి తీర్పును అయితే ఇచ్చింది. ఒక బిల్లు రాజ్యాంగ విరుద్ధమని గవర్నర్ రాష్ట్రపతికి పంపితే రాష్ట్రపతి ఆర్టికల్ 143 కింద సుప్రీంకోర్టు సలహా తీసుకోవాలని చెప్పి సూచించింది. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 201 ప్రకారం గవర్నర్కు ఒక బిల్లును రాష్ట్రపతి పరిశీలన కోసం పంపితే రాష్ట్రపతి దానికి అసెంట్ ఇవ్వవచ్చు, నిరాకరించవచ్చు. అయితే ఈ ప్రక్రియకు రాజ్యాంగంలో నిర్దిష్ట సమయం పరిమితులు లేదు. ఈ లోపాలను సరిదిద్దేందుకు సుప్రీంకోర్టు 3 నెలల గడువు నిర్దేశించడం ఒక చారిత్రాత్మక నిర్ణయం అని పలువురు న్యాయ కోవిదులైతే అంచనా వేస్తున్నారు. గవర్నర్లపైన ఘాటైన వ్యాఖ్యలు. తమిళనాడు శాసనసభ ఆమోదించిన 10 బిల్లులను రాష్ట్ర గవర్నర్ ఆర్ఎన్ రవికుమార్ తొక్కిపెట్టడం రాజ్యాంగ విరుద్ధమని ఇటీవల సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఏదైనా బిల్లును మంత్రిమండలి సలహా మేరకు రాష్ట్రపతి ఆమోదం కోసం నిలిపి ఉంచాల్సి వస్తే అందుకు గవర్నర్ తీసుకోదగిన అత్యధిక గడువు ఒక నెల మాత్రమేనని సంచలన తీర్పు అయితే.